PMC కార్యక్రమాన్ని తిలకిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి, మన గురువైన డాక్టర్ సుభాష్ పత్రీజీ గారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ, ఈరోజు కార్యక్రమంలో మనం గ్రంథాలయం అనే కార్యక్రమంలో మన గురువు గారైన పత్రీజీ రాసిన ధ్యాన మార్గము అనే పుస్తకాన్ని గురించి చర్చించుకుందాం.
ఈ సృష్టిలో ఆనాపానసతి ధ్యానానికున్న శక్తి అనంతం, అనిర్వచనీయం. Brahmarshi Pitamaha Patriji స్వయంగా రచించిన ఈ ధ్యాన మార్గం అనే గ్రంథం ఆనాపానసతి ధ్యానంపై అపారమైన అవగాహన కలిగించే గొప్ప గ్రంథంగా విరాజిల్లుతోంది. బుద్ధుడు, సోక్రటీస్, కబీర్దాస్ లాంటి మహనీయుల ఆత్మజ్ఞాన సందేశాలతో పాటు ఆత్మజ్ఞాన సాధనకు ప్రతి మానవుడు ఏం చెయ్యాలి, దాని పార్శ్వాలను అవగతం చేసుకోవడానికి ఎలాంటి ప్రక్రియలు అవలంబించాలన్న తదితర అంశాలను సైతం అవగతం చేస్తుంది. అలాగే జీవన ప్రయాణాన్ని సుసంపన్నం చేసుకోవడానికి ఎలాంటి విధి విధానాలు అవలంబించాలనే విషయాలను కూడా వివరించే అద్వితీయ గ్రంథమిది. బ్రహ్మర్షి పత్రీజీ కలం నుంచి పురుడు పోసుకున్న ఈ అపురూప ధ్యాన మార్గం గ్రంథ పరిచయమే.
గౌతమ బుద్ధుడు 5వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన ధ్యానంలో అతి సులభమైన మార్గాన్ని కనుగొన్నాడు. దాని పేరే ఆనాపానసతి. ఈ ఆనాపానసతి అనే పాళీ భాషలోని పదం ఇది. దీనికి అర్థం ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని అంటుండడం, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడం అన్నమాట. దీన్ని పత్రిగారు మరింత సులభం చేసి ఏమని చెప్పారంటే శ్వాస మీద ధ్యాస. అదే శ్వాస మీద ధ్యాస అవలంబిస్తూ ధ్యాన మార్గాన్ని మనం చేస్తూ ఉండడం వల్ల మనం సత్యాన్ని తెలుసుకుంటాం, అంటే ఆత్మను తెలుసుకుంటాం. ఆత్మను తెలుసుకుంటే మనకి ఆత్మజ్ఞానం వస్తుంది. బుద్ధుడు దీన్ని కనుగొనే ముందు అనేక పద్ధతులను పరిశీలించాడు. ఆ పద్ధతుల్ని పరిశీలించి ఇదే అన్నిటికంటే సులభమైన మార్గం, సామాన్యులు సైతం దీన్ని ఆచరించగలరని తెలుసుకొని ఈ మార్గాన్ని తన శిష్యులందరికీ బోధించారు. అతి సులువుగా అతి సహజంగా ఉండేదే సత్యము. పూజ, అలాగే మంత్రజపం, దీన్ని ఉపాసన అన్నాం. తర్వాత విపస్సన అంటే శ్వాస నుంచి ప్రారంభమై మూడవ కన్ను వరకు సాగేదే. అందుచేత మనస్సుని శూన్యం చేసుకోవడం, శ్వాస మీద ధ్యాస పెట్టడం, మనం చెయ్యాలి అని చెప్పారు. ఉపాసన వల్ల ఏం చేస్తుందంటే మనం 5వ చక్రం దాకా, అంటే విశుద్ధ చక్రం దాకా మనం వెళ్ళగలుగుతాం. కానీ ఈ శ్వాస మీద ధ్యాస వల్ల 6, 7 చక్రాలు, 5, 6 చక్రాలు దాటుకొని ముందుకు వెళ్తాం. అంటే ఆజ్ఞాచక్రం, సహస్రారం కూడా చేరుకుంటాం. మంత్రోపాసన వల్ల మనం శిష్యులు అవుతాం. ఆజ్ఞాచక్రం చేరుకున్న తర్వాత గురువులు అవుతారు. సహస్రారం చేరుకున్న తర్వాత పరమ గురువులు అవుతారు. మరి మంత్రజపం వల్ల మనం అనాహత చక్రం దగ్గర ఆగిపోతాం. తర్వాత వాయుపుత్రుడు అంటే వాయువుని గమనించేవాడు. వానరుడు అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వానరుడుగా ఉంటూ శ్వాసను గమనిస్తూ హనుమంతుడిగా మారాడు. ఆయన కలియుగ బ్రహ్మ కూడా అయ్యాడు. ధ్యానులందరికీ హనుమంతుడే ప్రథమ గురువు. ధ్యానం చేసే ఆయన వానరుడు చిరంజీవిగా మారాడు, కలియుగ బ్రహ్మగా మారాడు. అంచేత మంత్రజపం వల్ల మనం కింద లోకాలకి, వర్ధలోకానికి వెళ్ళం. ధ్యానం వల్లే మనం వర్ధలోకానికి వెళ్తాం. కట్టే కొట్టే తెచ్చే అని రామాయణాన్ని మూడు ముక్కల్లో చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే అంటే వారధి కట్టి రావణుని కొట్టి సీతను తెచ్చుకున్నాడని మూడు ముక్కల్లో చెప్తాం. పత్రిగారు అంటారు, ఆ మూడు మాటల ద్వారా కూడా మనం ధ్యానం చెప్పవచ్చు అంటారు. కట్టే అంటే శరీరాన్ని కట్టివేసి కదలకుండా చక్కగా సుఖాసనంలో కూర్చొని, కొట్టే అంటే మనస్సును నిలవరించి, తెచ్చే అంటే ఆత్మజ్ఞానం తెచ్చుకోవాలి. మనస్సుని శూన్యం చేసుకుని ఆత్మజ్ఞానం ఆత్మతో కలిసి ఉంటే మనకి ఆత్మజ్ఞానం వస్తుంది. అప్పుడు మనం మన శరీరంలోనికి కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి ప్రవహించి మన శరీరం దివ్య శరీరం అవుతుంది. తర్వాత నెమ్మదిగా ధ్యాన సాధన పెరిగే కొద్దీ మూడవ కన్ను తెరుచుకుంటుంది. మూడవ కన్ను తెరుచుకోవాలంటే ఈ శారీరక నేత్రాలు రెండూ మూసుకోవాలి. అప్పుడు మూడవ కన్ను తెరుచుకుంటుంది. ధ్యాన సమయంలో మనం ఎక్కువ సాధన చేస్తుంటే క్రమక్రమంగా మూడవ కన్ను తెరుచుకుంటుంది. ఈ వైకుంఠానికి కాపలా కాసేవాళ్ళు జయ విజయులు. ఆ విష్ణుమూర్తిని చూడాలంటే జయ విజయుల యొక్క పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకోవడమే మనకి ధ్యానము. ఇక్కడ మనకి ధ్యానంలో జైవీజులు ఎవరంటే ఉచ్ఛ్వాస నిశ్వాస. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసనలు గమనిస్తూ వాళ్ళ మీద దృష్టి పెడితే జైవీజులు మనల్ని లోనికి అనుమతిస్తారు. ఆ లోనికి అనుమతించగానే మనకి విష్ణుమూర్తి దర్శనం అవుతుంది. అలాగే ఉచ్ఛ్వాస నిశ్వాసనలు గమనిస్తూ ఉంటే ఆత్మదర్శనం అవుతుంది. ఆత్మదర్శనం అయిన తర్వాత నెమ్మదిగా ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత మూడవ కన్ను తెరుచుకుంటుంది. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అని భగవద్గీతలో చిట్ట చివరి 701 శ్లోకం చెబుతుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
దీని అర్థం ఏంటంటే, ఎక్కడైతే విశేషమైన యోగం ఉంటుందో, అంటే ఎవరైతే యోగీశ్వరులు అవుతారో తత్ర విజయోర్భూతి, ఎక్కడైతే ధర్మబద్ధమైన క్రియాశీలత ఉంటుందో, అంటే రెండు కండిషన్స్ ఇక్కడ. మనం యోగులం కావాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి, రెండవది ధర్మబద్ధమైన జీవితం గడపాలి. ఈ రెండు ఎప్పుడైతే నువ్వు చేశావో అప్పుడు ఆనాపానసతి మన ఏం చేస్తుందంటే పశువు లాంటి మనల్ని పశుపతి చేస్తుంది. ధ్యానము సర్వరోగ నివారిణి, సర్వశక్తి ప్రదాయిని, సర్వభోగకారిణి, సకల సమస్యలు పరిష్కరిస్తుంది. నువ్వు ధ్యానం చేస్తుంటే నీ సమస్యలకు పరిష్కారము నీ లోపల నుంచే, ఆత్మ నుంచి లభిస్తూ ఉంటుంది. అంచేత నీకు సమస్యల కోసం మరి ఎవరి దగ్గరకు పోనక్కర్లేదు, మరెవరినో పట్టుకోనక్కర్లేదు, మీరు ఏ దేవుడినో ప్రార్థించనక్కర్లేదు. ధ్యానమే అన్నిటికీ మూల కారణం. ధ్యానం చేస్తుంటే మొట్టమొదటి ఏమవుతుందంటే మూడు విషయాలు జరుగుతాయి ఆనాపానసతి వల్ల. దీనిని ఆ మూడు విషయాలు ఏంటంటే కాయాను పశ్యతి, విపస్సన, తర్వాత ఆలోచన లేనప్పుడే నీ తలలో బ్రహ్మరంధ్రం ఓపెన్ అయి నీ శరీరంలోనికి విశ్వశక్తి ప్రవహిస్తుంది. విశ్వశక్తి ప్రవహించగానే చేసే మొదటి పని ఏమిటంటే నాడీ మండల శుద్ధి జరుగుతుంది. నాడీ మండల శుద్ధి అంటే నాడుల్లో మనకి శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. ఈ 72,000 నాడుల్లో మనం సరిగా లేకపోవడం వల్ల, మనం ఆహార నియమాలు సరిగ్గా పాటించకపోవడం వల్ల, సరి అయిన పనులు చేయకపోవడం వల్ల, మనసులో సరి అయిన ఆలోచన లేకపోవడం వల్ల ఆ నాడులు కొన్ని బ్లాక్ అవుతున్నాయి, అంటే మూసుకుపోతున్నాయి. ఈ నాడులు ఎంత చిన్నవిగా ఉంటాయంటే తల వెంట్రుక మాత్రము లోనికి ప్రవేశించగల చిన్న రంధ్రం అన్నమాట. ఈ నాడులు అప్పుడప్పుడు మనం చేసే కొన్ని అక్కర్లేని పనుల వల్ల నాడులు బ్లాక్ అవుతున్నాయి. ఇవే మనకి రోగాలుగా మారుతున్నాయి. అవే షుగరు, అదే బీపీ, అదే హార్ట్ ప్రాబ్లము, అదే మోకాళ్ళ నొప్పి, మనకు వచ్చే సర్వరోగాలు ఈ నాడీ మండలం సరిగా లేక నాడీ మండలం అక్కడక్కడ బ్లాక్స్ ఉండడం వల్ల వస్తున్నాయి. మరి ధ్యానం చేసినప్పుడు మొట్టమొదటి మనకు వచ్చేది ఏంటంటే, నువ్వు అడిగినా అడగకపోయినా విశ్వశక్తి నీ నాడీ మండలాన్ని శుద్ధి చేస్తుంది. అంటే నీ బ్లాక్స్ ఎక్కడున్నాయో నీ నాడీ మండలంలో ఆ బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఆ క్లియర్ అయితే నీ రోగాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఆ రోగానికి మందు వేసుకోనక్కర్లేదు. ఎందుకంటే ఆ నాడులు క్లియర్ అయ్యి అన్ని అవయవాలకి చక్కగా వాయు ప్రసరణ, రక్త ప్రసరణ అన్నీ చక్కగా జరుగుతున్నాయి. ఎంజైములు చక్కగా ఉత్పత్తి అవుతున్నాయి. అంచేత నీ రోగం సమూలంగా నాశనం అయిపోతుంది. దీనికి ఎంతకాలం పడుతుంది అంటే, నేను ధ్యానం 3 ఏళ్ళ పాటు చేస్తున్నాను, నాకు ఇంకా రోగాలు వస్తున్నాయంటే కారణం ఏంటంటే, నువ్వు చేసిన పూర్వజన్మ కర్మలు ఇంకా నీకు క్లియర్ కాలేదు. అది నీ నాడీమండల శుద్ధి ఒక సాధకుడికి ఎంతకాలం పడుతుంది అంటే, వాడు చేసిన పూర్వకర్మలను బట్టి అది కొందరికి కొన్ని నెలలు పట్టవచ్చు, కొంతమందికి రోజులు పట్టవచ్చు, కొంతమందికి సంవత్సరాలు పట్టవచ్చు, కొందరికి జన్మలు పట్టవచ్చు. అంచేత నాకు ఎందుకు క్లియర్ కాలేదని చెప్పి డౌట్ పడకుండా ఇంకా నాడీమండల శుద్ధి జరుగుతుంది, నా నాడులు పూర్వజన్మ సుకృత ప్రకారం ఎక్కువగా బ్లాక్ అయి ఉన్నాయి, దాన్ని క్రమక్రమంగా శుద్ధి జరుగుతుంది. అంచేత అలా ఓపికగా ధ్యానం చేయడం నేర్చుకోవాలి. క్రమక్రమంగా నాడీమండలం శుద్ధి జరుగుతుంది. ముందు 40 రోజులు సాధన చేస్తే మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు 40 రోజులు సాధన చేస్తే నీకు ధ్యానం చేయడం వస్తుంది, నువ్వు కూర్చోవడం వచ్చింది. ఆలోచనలు అంత తొందరగా కంట్రోల్ కావు. నువ్వు ధ్యానం చేస్తున్నంతసేపు ధ్యాన స్థితిలో ఉన్నట్లు లెక్క కాదు. ఆలోచనలు ఎంతసేపు లేకుండా ఉన్నావో అంతసేపే నువ్వు ధ్యానం చేసినప్పుడు.
మొదట ఒక గంట ధ్యానం చేస్తే ఒక 5 నిమిషాలే ఆలోచన లేని స్థితి నీకు రావచ్చు. అయ్యో నేను గంట చేస్తే 5 నిమిషాలు వచ్చిందని చెప్పి కంగారు పడవద్దు. క్రమక్రమంగా సాధన చేస్తుంటే అది నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. సాధన నెమ్మదిగా సాగుతుంటే ఆలోచన లేని స్థితి క్రమంగా వస్తుంది. మనం దీంట్లో గమనించవలసింది ఏంటంటే శ్వాసే మన గురువు. మన గురువు ప్రత్యేకంగా మరొక చోట లేరు. మిగతా వాళ్ళందరూ నేనే నీ గురువు అని చెప్పారు. మన గురువు గారు ఏమని చెప్పారంటే, నేను నీ గురువుని కాదు, నీకంటే ముందు కొంచెం సీనియర్ని, ఇది తెలుసుకున్నవాడిని, ఇది నేను ఆచరించి లబ్ధి పొందాను, నీకు చెబుతున్నాను, I am your friend. అంచేతే ఆయన మనందరినీ ఏమని సంపాదించాలంటే my dear friends, my dear masters. My dear masters అంటే ఆయన అంత బ్రహ్మజ్ఞాని అయి కూడా అందరి దగ్గర నేర్చుకోవాల్సింది నేను చాలా ఉంది,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అందరి దగ్గర నేర్చుకోవాలి అని మనందరికీ సూచిస్తున్నాడు అనమాట. అలాగే my dear God's, నీకు తెలియదు కానీ నువ్వే దైవస్వరూపం అని ఆయన మనకు బోధిస్తున్నాడు. అంచేత మనం గురువు చెప్పిన మాట వినడమే మనం చేయవలసింది. ఎందుకు చెప్పాడు, ఎలా చెప్తున్నాడు అని ఎందుకు ఏమిటని ప్రశ్నించకుండా, అదృష్టవంతుడు నేను, ఇటువంటి నాకు అద్భుతమైన గురువు దొరికాడు, నేను గురువు చెప్పిన మాట వినడమే నా ధర్మము అని గురువు చెప్పిన సాధన నువ్వు చేస్తూ ఉంటే క్రమక్రమంగా నీలోనికి విశ్వశక్తి ప్రవహించి మొట్టమొదట నీ నాడులన్నీ పరిశుద్ధం అవుతాయి. తర్వాత మనకి జరిగేది ఏంటంటే ఉపాసన అంటే మాటల్లో ఉపవాసం అంటే ముందు మాటల్లో మౌనము, తర్వాత చేతల్లో మౌనము, ఆలోచనలో మౌనము, ఈ మూడు సాధన చేయాలి. ధ్యానము మనస్సు మీదే ఆధారపడి ఉంది. నీ మనస్సును అటు ఇటు కదలకుండా నిలబడమే ధ్యానము. తర్వాత కొన్ని పరమసత్యాలు చెప్తారు గురువుగారు. అవి ఏంటంటే, మనకి దుఃఖము సర్వత్రా వ్యాప్తి చెంది ఉన్నది. బుద్ధుడు చెప్పిన 4 ఆర్య సత్యాలు ఏమిటంటే, దుఃఖము అంతటా ఉంది, దుఃఖము లేని మానవుడు లేడు. రెండవది, దుఃఖం ఎందుకు కలుగుతుందంటే అజ్ఞానం వల్ల కలుగుతుంది. అజ్ఞానం ఎందుకు వస్తుంది? జ్ఞానం లేకపోవడం వల్ల. జ్ఞానం ఎలా వస్తుంది?
ధ్యానం వల్ల వస్తుంది. అంచేత ధ్యానం చేయడం నేర్చుకో, క్రమక్రమంగా అన్నీ సర్దుకుంటాయి. ధ్యానం చేయగా చేయగా నీకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం రాగా నీ కోరికలు ఆటోమేటిక్గా ఆగిపోతాయి. కోరికలే దుఃఖానికి మూల కారణం అని చెప్పారు, నిజమే. కోరిక అంటే నేను పొందలేనిది నాకు కావాలనుకోవడం. అది నేను పొందలేనిది నాకు ఎప్పుడూ దొరకదు. నాకు ఏదైనా కావాలంటే సాధన చేసుకోవడమే. పరమాత్మ ఎక్కడో లేడు, నీ ఆత్మయే పరమాత్మ. అంచేత పరమాత్మ మీద దృష్టి పెట్టడం అంటే ఆత్మ మీద దృష్టి పెట్టడం. ఆత్మ మీద దృష్టి పెట్టడం అంటే ఆత్మకు మరొక పేరు శ్వాస. శ్వాస మీద దృష్టి పెట్టడమే. రెండవది జీవుడే దేవుడు. ఈ జీవుడు అంటే ఆత్మయే దేవుడు. ఇక మూడవది ఏంటంటే దేహమే దేవాలయం. దేహాన్ని దేవాలయంగా పవిత్రంగా భావించి దాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. చెడు ఆలోచనలు కానీ చెడు మాటలు కానీ రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే దేవాలయంలో మనం చెడు మాటలు మాట్లాడడం, చెడు ఆలోచన చేయం. మన దృష్టి అంతా ఆ దేవాలయంలో ఉన్న దేవుడి మీదే ఉంటుంది. అలాగే ధ్యాన సాధన చేస్తున్నంతసేపు కూడా నీ దృష్టి శ్వాస మీదే ఉండాలి. అలాగే శ్వాస మీద ఉంటుండగా ఆత్మ మీద దృష్టి కలుగుతుంది. అప్పుడు శ్వాస మీద దృష్టి వదిలేసి ఆత్మ మీద దృష్టి పెట్టుకోవచ్చు. ఇలాగ ఆత్మజ్ఞానం పొందే వరకు మనం చేస్తూ ఉండాలి. బుద్ధుడు 6.5 సంవత్సరాలు అనేక ధ్యాన పద్ధతులు, అప్పటి వరకు తెలిసిన ధ్యాన పద్ధతులు, అప్పటి వరకు గురువులు బోధించే ధ్యాన పద్ధతులు తెలుసుకొని ఆ పద్ధతులు ప్రయత్నించాడు. కానీ ఆ ప్రయత్నం వల్ల ఆయనకేమీ లాభం కలగలేదు. ఒక రోజుని అలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తుండగా ఒక రోజుని అతనికి తెలియకుండానే మనస్సు శూన్యం అయిపోయింది. అంటే ఆలోచనలు ఆగిపోయాయి. ఆలోచనలు ఆగిపోగానే ఆయనకి జ్ఞానోదయం అయిపోయింది. జ్ఞానోదయం అయిన వెంటనే ఇది సరి అయిన మార్గం అని చెప్పి తెలుసుకున్నాడు. తెలుసుకుని అప్పుడు మనందరికీ ఆనాపానసతి అనే చక్కటి సులువైన మార్గాన్ని ప్రపంచానికి బోధించాడు. ఒక భారతదేశంలోనే కాదు, తన శిష్యుల్ని అనేక విదేశాలకు పంపించి ఈ సత్యాన్ని అందరికీ ఎరుకపరిచాడు. ఆధ్యాత్మిక శాస్త్రం అంటే ఏమిటి? ఏం చెప్తుంది ఆధ్యాత్మిక శాస్త్రం? మనిషి అంటే ఏమిటి? పుట్టుకంటే ఏమిటి? చావు అంటే ఏమిటి? పుట్టుక ముందు, చావు తర్వాత ఏం జరుగుతుంది? సృష్టి రహస్యం ఏమిటి? జీవితంలో దుఃఖరాహిత్యంగా ఉండాలంటే ఏమి చేయాలి అని బోధించేదే ఆధ్యాత్మిక శాస్త్రం. ఈ ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు ఎవరంటే కృష్ణుడు, బుద్ధుడు, మహావీరుడు, క్రీస్తు, జొరాస్టరు, వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలే. ఈ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు మనకి ఆత్మజ్ఞానాన్ని బోధించారు. ఆ బోధనలే ఆ గురువులు పేరుని మతాలుగా మళ్ళీ వెలిశాయి. వాళ్ళు మతాలు చెప్పలేదు, ధ్యాన పద్ధతులను బోధించారు. మనం మతాలు పట్టుకుని వేలాడి మూర్ఖ పద్ధతులతోటి అక్కర్లేని పనులు చేస్తున్నాం. దేవుడు ఒక్కడే, ఉన్నది ఒకే సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి, దీన్ని మనం ఆచరించాలి. అదే ఆనాపానసతి. దాన్ని మనం అందరం చక్కగా ఆచరిద్దాం. Okay my dear friends, my dear masters, మరలా దీని గురించి మళ్ళా చర్చించుకుందాం. మిగతా కార్యక్రమాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. Thank you masters.